మీరు తాళం వేశారా అని అనగానే, లేదు ప్రభావతి, ఈ తాళానికి రెండో కీ నా దగ్గరే ఉంది. బాలుగాడు తాళం వేసి వెళ్ళిపోయాడని చెప్పావు కదా, అందుకే కీ తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటండి వాడు ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి, అసలు బుద్ధి లేకుండా చేస్తున్నాడు పనులన్నీ కూడా అని అంటూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నావు ప్రభావతి, వాడు నాకు జరిగిన అవమానాన్ని, నేను పడిన క్షోభని అన్నీ కూడా మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నాడు వాడు. జరిగిన అవమానాన్ని మర్చిపోలేక ఇదంతా జరిగింది రవి వల్లేనని తను ఇంకా కూడా రవి మీద కోపంగా ఉన్నాడు. వాడి కోపానికి అర్థం ఉంది అని అంటూ ఉంటాడు సత్యం. సరే, ముందు జరగాల్సిన కార్యక్రమం జరగనివ్వు, వాళ్ళిద్దరినీ గదిలోకి పంపించు అని అంటూ ఉంటాడు. అప్పుడే మీనా రోహిణి ఇద్దరూ కూడా రవి శృతిలిద్దరినీ గదిలోకి పంపిస్తారు. పంపించిన తర్వాత బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలు హాల్లో మీనా పడుకోవడం చూసి, ఇదేంటిది హాల్లో పడుకుంది, ఏ మీనా ఏ మీనా అని నిద్ర లేపుతూ ఉంటాడు. అప్పుడే ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అని అడుగుతూ ఉంటుంది మీనా. తాళం వేసి వెళ్ళిపోయాను కదా, వాళ్ళ శోభనం ఆగిపోయిందా అని అడుగుతూ ఉంటాడు బాలు. మీరు తాళం వేసిన తర్వాత మావయ్య గారు ఆ తాళాన్ని తీశారు, మావయ్య గారి దగ్గర ఇంకో కీ ఉందంట కదా అని అంటూ ఉంటుంది మీనా. అది విని బాలు షాక్ అయిపోతూ, అసలు మన గదిలోకి పడుకోవడానికి వాళ్ళెవరే, పద వాళ్ళ గది తలుపు తడదాము అని డోర్ కొట్టబోతూ ఉండగా సత్యం అయితే ఆపుతాడు. అప్పుడే ఇక సత్యం ఆపేసరికి బాలు అయితే, ఏంటి నాన్న సడన్గా చిన్న కొడుకు మీద ప్రేమ పుట్టుకొచ్చిందా, అంత అన్ని తప్పులు చేసినా కూడా ఎందుకు నాన్న వాణ్ణి క్షమించావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే, నువ్వు చేసిన తప్పుల కన్నా వాడేమి ఘోరమైన తప్పులు ఏమీ చెయ్యలేదురా, ఎందుకంటే నువ్వు పుట్టిన తర్వాత నుంచి మాకు దరిద్రం పట్టుకుంది, మీ అన్నయ్యని నీ చేత్తోనే చంపేశావు గుర్తులేదా, కన్న కొడుకుని చంపేసిన కన్న కొడుకుని క్షమించిన పెద్ద మనసు అయింది. మరి ఈ అవమానాన్ని తట్టుకోలేక ఆయన ఎంత బాధపడినా కన్న కొడుకుని వదులుకోలేక మళ్ళీ ఇంటికి పిలిచారు. రవి కన్నా పెద్ద తప్పు చేశావా నువ్వు అని అంటూ ప్రభావతి అయితే నిలదీస్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని బాలు అయితే ఇక మౌనంగా ఉండిపోతాడు. చెప్పరా, నువ్వు చేసిన తప్పుల కన్నా ఎక్కువగానే చేశాడా రవి అని అడుగుతూ ఉంటే, పాత విషయాలు నాకు అనవసరం అని చెప్తూ ఉంటాడు. పాత విషయాలన్నీ చెప్తే నువ్వు ఇక్కడే గుండాగి చస్తావు అని అనగానే అప్పుడే ఇక సత్యమైతే, రే రోజు రోజుకి నీకు పైత్యం ఎక్కువైపోతుంది, ఎందుకురా ఇలా చేస్తున్నావు నువ్వు, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే, నాకు బుద్ధి లేదు నాన్న, అయినా ఇంట్లో ఎవరు నా మాట వింటున్నారు, నేను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండను అని బాలు అంటాడు. అప్పుడే ఇక బాలు అనేసరికి వెళ్ళిపోరా, ఎవరు ఉండమని చెప్పారు ఇంట్లో నిన్ను అని అంటూ ఉంటుంది ప్రభావతి. లక్షలు మింగేసినోడు నా 40 లక్షలు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు బాలు. ఆ 40 లక్షలు నీకు మనోజ్ 3 నెలల్లో ఇస్తాడు, నాది పూచి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోరా అని సత్యం అనంగానే ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ అంటాడు. మావయ్య ఏంటి మావయ్య మీరు అని అంటూ ఉంటుంది మీనా. అవునమ్మా, ఇంతమందికి కూడా వీడంటే ఇష్టం లేదు, ఏదో ఒక గొడవ తీసుకొస్తున్నాడు. వాడే గనక ఇంట్లో లేకపోతే ఇంట్లో ఎటువంటి గొడవలు జరగవు కదా. ఇప్పుడు వరకు కోడళ్ళు కొడుకులతో ఇల్లు సందడిగా ఉందని నా స్నేహితుడి దగ్గర చెప్పి మురిసిపోయాను. కానీ వీడు మాత్రం ఇంట్లో ప్రతిరోజు గొడవలు పెడుతూనే ఉన్నాడు. అందుకని వీడి కారణంగానే ఇంట్లో గొడవలు మొదలయ్యాయి, వీడిక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అప్పుడే బాలు అయితే సరే నాన్న వెళ్ళిపోతాను, నేనేమి ఇక్కడ ఉండను అని అంటూ ఉంటాడు బాలు. పదమీనా వెళ్ళిపోదాం అని అనంగానే అప్పుడే ప్రభావతి ఏంటండి అలా మాట్లాడేశారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే నువ్వు కోరుకున్నదే కదా ప్రభావతి, వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ప్రశాంతంగా ఉండాలనుకున్నావు కదా, అందుకని వాడు ప్రశాంతంగానే ఉంటాడు. ఇప్పుడు నువ్వు కూడా ప్రశాంతంగానే ఉండు, నీ కోటీశ్వర్లు కోడలతో సంతోషంగా ఉండు. పేదింటి కొడుకు పేదింటి నుంచి వచ్చిన మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. మీనా బాలుని తీసుకొని వెళ్ళిపోతారు ఇద్దరు కూడా ఇల్లు వదిలేసి. సత్యమైతే చాలా ఏడుస్తాడు కూడా. తరువాత ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మౌనికతో అంటూ ఉంటాడు సంజయ్, మీ అన్నయ్య బాలుని మీ అమ్మ ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది. ఆ శృతి రవిగాడు ఇంట్లోకి చేరారు. ఇప్పుడు నాట మొదలు పెడతాను, నిన్ను టార్చర్ పెట్టి నీ కుటుంబాన్ని మనశ్శాంతి లేకుండా చేస్తాను, ఆ బాలుగాడికి తినడానికి తిండి లేకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అయితే ఇలా ఎన్ని రోజులని నా గురించి మా వాళ్ళు ఈ వీడితో ఇబ్బందులు పడతారు, నేనే గనక లేకపోతే అని అంటూ తను నిద్ర మాత్రలు మింగేస్తుంది. నిద్ర మాత్రలు మింగేసి అసలు కారణం నేను అమ్మకి చెప్పాలి అని ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి అంటూ ఉంటుంది మౌనిక ప్రభావతితో. అప్పుడే ప్రభావతి, ఏంటమ్మా మౌనిక ఉదయమే ఫోన్ చేసావేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, చూడమ్మా, అన్నయ్య చెప్పిన ప్రతి మాట నిజమే. నా భర్త మంచివాడు కాదు, వాడొక దుర్మార్గుడు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. బాలు అన్నయ్య అంతా కూడా నా జీవితాన్ని సరిచేయాలనే చూశాడు అని చెప్పంగానే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అందుకనే ముందు నుంచి అన్నయ్య ఈ పెళ్ళి వద్దని చెప్తూనే ఉన్నాడు. ఇతను నా మీద నన్ను వంక పెట్టుకొని నన్ను బలి పశువుగా చేసి మన కుటుంబం మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నాడు అని సంజయ్ నిజ స్వరూపాన్ని మొత్తాన్ని బయట పెడుతుంది మౌనిక. అయితే అప్పుడే ప్రభావతి, మౌనిక వెంటనే ఇంటికి వచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది. లేదమ్మా, పుట్టింటికి రాలేను. అలాగని నా వల్ల నా పుట్టింటికి సమస్యలు తీసుకురాలేను. అందుకని ఈ లోకం విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అని ఫోను పెట్టేస్తుంది మౌనిక. ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.